అత్యంత కనికరము గల యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలని తెలుసుకొని ఒక చక్కని టాపిక్, మరి సంతృప్తి మరి సమృద్ధి, ఈ రెండు టాపిక్స్ మీద బైబిల్ పరంగా చక్కటి ధ్యానాన్ని మరి చెప్పుకుందామండి. మరి డబ్బు అంటే అందరినీ మరిచి నన్నే సంపాదించు అని చెప్తుందట. సమయం అట అన్నింటినీ మరిచి నన్ను అనుసరించు అంటుందట. భవిష్యత్తు చెప్తుందట, అన్నిటినీ మరిచి నా కోసం శ్రమ చెయ్యి అంటుందట. కానీ మనం నమ్మిన ప్రభు మాత్రం అందరికీ మంచి చెయ్యి, నన్ను మరి ప్రేమించు, నీకేం కావాలో నేను చూసుకుంటా అంటారు. అది ఎంత సత్యం అండి. మరి బాధపడే మనల్ని బలవంతులు చేసేది కష్టాలే. మరి వైఫల్యము జీవితానికి విజయానికి కావలసిన వివేకాన్ని సమకూరుస్తుంది. దేవుని దగ్గరే మనకి జ్ఞానము, తెలివి, వివేకము అన్నీ దాగి ఉన్నాయి. అది గ్రహించుకుని బతకాలి. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడకూడదు. ఎందుకంటే చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది. మరి యోబు కూడా ఎన్ని శ్రమలు వచ్చినా రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు కదా. కొన్ని లోట్లు ఉన్నప్పటికీ అంతా మన మేలుకే, ఆయన ఏదో ఒక నేర్ పాఠం నేర్పడానికే మనకి ఇచ్చారని నమ్మితే మనం ధైర్యంగా ఉండగలం కదా. అయితే పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి ఒకలాగా కనిపిస్తే కానీ అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు కదా. తప్పు చేస్తున్నప్పుడు వెనక్కి లాగేది, నీలో లోపాన్ని ఎత్తి చూపేది, మంచి చెడు తెలియచేసేది, నువ్వు బాగుంటే తృప్తిగా ఉండేది ఎవరో కాదు. మనిషి జీవితంలో దేవుడు మనకు దీపం ఆత్మగా పెట్టాడు. ఆత్మ పెట్టిన దేవుని దీపము మరి అది వెలిగి వెలుగుతూనే ఉండాలి. ఆత్మను మనం పోషించుకోవాలి, వర్ధిల్లాలి. లోకంలో ఎవరైనా ఏమైనా మోసం చేయగలరేమో కానీ అంతరాత్మను మోసం చేయలేవు. అది దేవుడు పెట్టింది కదా. మరి అది మనం గ్రహించుకోవాలి. మరి ఒక విధంగా మనకు విలువ ఉన్న చోట అడగకపోయినా సమాధానం దొరుకుతుంది. మ విలువన్న చోట దొరుకుద్ది కానీ మాటకు విలువ లేని చోట సమాధానం ఏమాత్రం దొరకదు. నిజం చెప్పడానికి ఉన్న ధైర్యం అబద్ధాన్ని చెప్పడానికి ఉండదు. ఎందుకంటే అది ఎలాంటి వారికైనా గిల్టీనెస్ ఉంటుంది, తప్పు చేస్తున్నామనే భయం దాగి ఉంటుంది కదా. అందుకని మరి తప్పు చేయనప్పుడు నిర్భయంగా ఉండగలం. ఓర్పు లేని సంసారము, పొదుపు లేని జీవితము, అదుపు లేని జీవితము గాల్లో దీపంతో సమానం. కాబట్టి నిలబడాలంటే కష్టమే. అందుకనే ఓర్పు కావాలి మనకి. ఓర్పును సహనము మనకి తప్పకుండా ఉండాలి. నిన్న అంశం కూడా అదే. కఠినమైన పరిస్థితులు మనల్ని ఒంటరిగా చేస్తాయి, కానీ కఠినమైన పరిస్థితులే మనల్ని శక్తివంతులు చేస్తాయి. ఇది ఈరోజు పదే పదే చెప్తున్నారు. ఇది చేయగలిగిన సత్తా మనలో ఉన్నా చేయలేము అన్న భయం మనలో వెంటాడుతూ ఉంటుంది. భయము శక్తివంతమైందే కానీ నమ్మకం అంతకన్నా శక్తివంతే అంతమైంది. దేవునితో నమ్మకంతో ముందుకు సాగిపోదాం. ఇది నాన్న సంతృప్తి అనే మాటల గురించి మనం చెప్పుకుందాం. అయితే అందరికీ కావాలి సంతృప్తి. సంతృప్తి, శాంతి, నెమ్మది మనకు అందరం కోరుకునేది. ఫిలిప్పీ నాలుగు పదకొండులో నాకు కొదువ ఉన్నంత కొదువ కలిగి ఉన్న ఉన్న ఉన్నందున ఫిలిప్పీ సంఘానికి ఆ పౌలు అవసరాలు తీర్చాడు. చాలా ప్రేమగల ఫిలిప్పీ సంఘం ఎంతో చక్కటి నాలుగు అధ్యాయాలు కూడా ఎంతో చక్కటిది. యేసులో జీవము, యేసులో మరి బలము, యేసులో మరి కొనసాగింపు, యేసులో గమ్యం, గురి, చక్కటి మాటలు ఎన్ని ఉన్నాయి దీంట్లో. ఆనందించండి అనే మాటలు కూడా దీంట్లోనే ఉన్నాయి. జైల్లో ఉండి రాశాడండి. సంతృప్తి ఉండాలి. సంతోషం లేకపోయినా మనం నిజంగానే సరిపెట్టుకో అని అని చెప్పడం కాదు, సంతృప్తి ఆనందంగా ఉండటానికి ప్రయత్నించాలి మనం. కష్టపడి సంపాదించుకో, జ్ఞానం సంపాదించుకో అని బైబిల్ చెప్తుంది. ఉన్న స్థితిలోనే బాధపడకుండా దేవుడిచ్చిన జ్ఞానంతో అవకాశాలు వాడుకుని ఎదగాలి. పౌలు చాలా గమనించాడు. ప్రసంగిలో సొలొమోను కూడా ప్రసంగి రెండు ఇరవై మూడులో మరి మరి వ్యతిరేకతలు వ్యసన జీవితంలో చేసినంతా కూడా వ్యసనకరమే, అంత ఆయాసమే అని కంగారుగా జీవిస్తున్నారనే భావం కలుగుతూ ఉంది అక్కడ. మానవులకు శాంతి, నెమ్మది, సంతృప్తి కరువైపోతుంది ఈ రోజుల్లో. ప్రసంగి ఆరు ఏడులో మనుషుల ప్రయాస వ్యర్థం, మరి ఆలు ఆహారం కొరకే అందరూ తిప్పలు పడేది అని కూడా ఎంతో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ అనుభవాల్లో మనం నేర్చుకోవాల్సిన సంతృప్తి కోసం మనం చేయవలసింది ఏంటంటే, మన లేని విషయాలు కావాలనుకున్న వారే ఎక్కువగా ఉంటారు. మనకున్న దాంట్లో సంతృప్తి లేక, మరి తృప్తి లేక ఏదో కోరుకోవాలని తప్పిస్తూ ఉంటారు. మరి మనకంటే ఎక్కువ మంచి దుస్తులు కానీ, మంచి ఇళ్ళు కానీ, మంచి నగలు కానీ ఉంటే అసహనంగా ఉంటారు. కానీ భక్తి కూడా, భక్తి విషయంలో కూడా ఎక్కువ భక్తితే కూడా అసహనంగానే ఉంటారు. ఇవన్నీ కూడా మనం దాని నుంచి జయించాలి. మరి మన మనకంటే ఇతరులు మరి యోగ్యంగా ఎంచుకొని వాళ్ళని అభినందించడం నేర్చుకుంటే మనకు ఆ సంతృప్తి వస్తుందండి. ఒకటో తిమోతి ఆరు ఏడు ఎనిమిదిలో తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతాను, మరి ఎంత సంపాదించుకున్నా ఏది పట్టుకుపోలేను కదా అని పౌలు చెప్తాడు కదా. అలెగ్జాండర్ అలెగ్జాండర్ కూడా అన్ని జయించి కూడా ఎంటీ హ్యాండ్స్ చేతిలో సమాధి బయట పెట్టమన్నాడు, ఎందుకంటే నేను ఏమి తీసుకెళ్ళటం లేదని, అది వ్యర్థం అని కూడా చెప్పాడు. మన లోకంలో ఏమి తీసుకుపోము, తృప్తి పడాలి. మన అంతస్తు మనం గమనించుకుంటూ ఉండాలి అనేది మనం చాలా చాలా శ్రద్ధగా మనం గమనించుకొని ఆ విషయంలో పట్టుదలగా ఉండాలి. అన్నవస్త్రం గలవారమై తృప్తి పొందాలి. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. ఎంత మంచి మాట అండి అది. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. తొమ్ పంతొమ్మిది నలభై తొమ్మిదో కీర్తన పదిహేడులో చనిపోయినప్పుడు ఏమి తీసుకో, శ్రద్ధగా పని చేయవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. మరి ఆ లూకా ఆరు ఇరవై ఆరులో పేదలైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వేరేదని కూడా అన్నారు కదా. ధనవంతులు దురుసుగా ఉంటారు, మరి పేదవాళ్ళు నిజంగానే మౌనంగానే మరి తక్కువగానే వినయంగానే ఉంటారు కదా. మరి మత్తయి పంతొమ్మిది ఇరవై మూడులో పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు డబ్బును ప్రేమించేవారు దుర్లభమే అన్నాడు. యాకోబు ఒకటి తొమ్మిది పదిలో దీనుడైన వాడు ఉన్నత స్థితి యందు ఆనందించాలన్నాడు. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఒక యాకోబు ఒకటి పదిలో ఫిలిప్పీ రాసిన పత్రిక, అది కూడా మనకు జైల్లో బంధకాలు రాసింది, ఇది కూడా అదే అర్థం. ఫిలిప్పీ నాలుగు పన్నెండులో అన్ని పరిస్థితుల్లో ఉంటూ నాకు తెలుసు, లేమిలో, సంపన్న స్థితిలో, ఆకలితో కడుపు నింపుకున్నప్పుడు అంతట్లో కూడా నేను సంతృప్తిగా ఉన్నాను. మరి సైతాను మాత్రం ఎన్నో రీతులుగా ప్రలోభ పెడుతూనే ఉంటుంది. లోకాన్ని క్రైస్తవునికి లోకం ఒక పాఠశాల, విలువైన పాఠాలు నేర్చుకుంటాం. ఈ లోకంలోనే వస్తువులపై సంతోషం లభించదు మనకి. దేవుని వైపు ఆలోచించి దాని మీద ఆధారపడితేనే, ఆయన మీద సంప్రదిస్తూ గడిపితేనే మనం నిజమైన ఆనందం కలుగుద్దని గ్రహించాలి. హెబ్రీ పదమూడు ఐదులో ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దాంట్లో తృప్తిగా ఉండడని అది హెబ్రీ పత్రిక రాశాడు. మిమ్మల్ని విడువని ఎడబాయనని కూడా వాగ్దానం ఇచ్చాడు. అది గుర్తుపెట్టుకుందాం. చక్కటి మాట అంటే హెబ్రీ పదమూడు ఐదు. సంతృప్తి లేకపోవటకు ప్రబల కారణం ధనాపేక్ష, విగ్రహారాధన, దురాశ ఎక్కువ. అత్యాశ పనికిరాదు. దురాశ, అత్యాశ. సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానం మనకు లభిస్తుంది. రోమా పన్నెండు రెండులో ఈ లోక మర్యాద అనుసరించక ఉత్తమమైన దాన్ని అనుసరించాలి. భౌతిక విషయాల్లో సంతోషపడకూడదు. ఉన్న విషయాల్లో సంతోషంగా సమాధానంగా ఉండాలి. ఆనందానికి సీక్రెట్ ప్రభు సన్నిధి అని ఆలోచించాలి. సంతృప్తి కలిగి ఉన్నా అని చెప్పగలగాలి. పౌలు మరలా మరలా చెప్పుందు ఆనందించండి అని కూడా చెప్పాడు. ప్రభునందు ఆనందించమన్నాడండి, లోకనందు కాదు, ప్రభునందు ఆనందించాడు. మరలా చెప్పుంది అన్నాడు. సంతుష్టి, ఆనందం విశ్వాసంలో సదా ఉండాలి. ఈ రెండు సమృద్ధిగా దయచేసేవాడు దేవుడు మనకి. అయితే మరి దీవులు దయచేస్తాడు, సమస్తం దయచేవాడు. నా నామంన మీరు ఏమడిగినా ఇస్తా అన్నాడు. ద్వితీయోపదేశం ఇరవై ఎనిమిదిలో ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఎంత అద్భుతమైన నా ఫస్ట్ మాట ఏంటి తెలుసా? మీరు నా ఆజ్ఞలు పాటిస్తే ఈ దీవెనలు అన్నీ వస్తాయని చెప్తాడు. ఆ మాటల్లో జ్ఞానం ఉంది. మరి గర్భఫలం దీవిస్తానన్నాడు, నేను పిండి పిసుకుతుంటే దీవిస్తా అన్నాడు, మీ మీ సంపదంతా దీవిస్తా అన్నాడు, సంతృప్తిపరుస్తాడు. ధర్మశాస్త్రం గైకొన్న వారే వాగ్దానం ఉన్నాయన్నీ మీ ఎడల ప్రణాళిక ఉంది. ఆయన దేవునికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. కాబట్టి పాపం నుండి విడుదల పొంది పరిశుద్ధతలో మనం ఎదురైనా పొందుకోవాలి. దీవెనలు పొందుకునే జీవితం కావాలి మనకి. మరి మా భార్యాభర్తకు ఉంగరము మంగళసూత్రం ఉంచి అధికారాలు పొందుకుంటారు. అలాగే మనకి వాగ్దానాలు మనకి నమ్మకంగా నిబంధనగా ఇస్తూ మన నమ్ముకోమంటున్నాడు. ఆకలి తీరాలంటే కడుపు నిండాలి కదా. కొన్ని దీవెనలు మనం తప్పకుండా మోషే సంఖ్యాకాండం ఇరవై పదకొండులో మోషే చెయ్యెత్తినప్పుడు మరి కర్రతో బండను కొట్టినప్పుడు సమృద్ధిగా మరి నీళ్ళు వచ్చినాయి కదా. ఇది సమృద్ధి అయిన జీవితం గురించి మనం ఇప్పుడు రెండో భాగంగా మాట్లాడుకుందాం. సంఖ్యాకాండము ఇరవై పదకొండులో నీరు సమృద్ధిగా పొందిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళు అక్కడ నీరు బండ కొట్టగానే మరి నువ్వు నేను మాట్లాడమంటే నువ్వు కొట్టావేంటి అని కోపం వచ్చింది. కానీ దేవునికి నేను అక్కడి నుంచి కన్నాను వెళ్ళొద్దని చెప్పినప్పటికీ తన ప్రజలను మాత్రం ప్రేమించాడు, వాళ్ళ అవసరం తీర్చాడు. బండ నీళ్లు రానికుండా చేయలే, మోషే మీద కోపంతో ఆపలేదు, వాళ్ళందరూ నష్టపడతారని వెంటనే నీళ్ళు వచ్చేసి ఎంత ఆ ఒంటెలు ఎంత తాగుతాయండి నీళ్లు, అది దాచుకుంటే కూడా మరి ఆ పశువులకు మనుషులకు అంత నడిచి నడిచి అలసిపోయిన ఇశ్రాయేలీలకు ప్రభువు తను నీళ్ళని ఇచ్చాడండి. మరి స్టోర్ చేసుకునే అనుభవం లేకపోయినా మరి ఒక ఒక సందర్భంలో హాగరు భయంకర శూర అరణ్యంలో ఎంతో అసలు పచ్చదనం ఉండదట ఇప్పటికి కూడా. అంత భయంకరమైనటువంటి ఎడారిలో నడుస్తూ ఉన్నప్పుడు దాహం వేసి అలసిపోయి బిడ్డ తను చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు మరి అబ్రహాం దగ్గర శారా దగ్గర దేవుడిని ప్రే ప్రేమించడం అది అన్యురాలైనా నేర్చుకుందండి, తన దగ్గర అనుకరించింది ఆ ప్రార్థన. అబ్రహాం దేవా అని అడిగిందేమో, అప్పుడు వెంటనే దేవుడు తనకి నీటి ఊటను చూపించాడు. ఇస్సాకు మరి బలి బలి చేసే టైంలో కూడా నిబ్బరంగా ఇచ్చేయడానికి, నేను చంపేసినా మళ్ళీ తిరిగిస్తాడేమో అనే విశ్వాసంతో అబ్రహాం చక్కగా వెళ్తే అక్కడ చక్కగా గొర్రె పిల్లని దాచిపెట్టి ఉంచాడు దేవుడు తన కోసం బలి ఇవ్వడానికి. మరి అందుకనే దేవుడు యాభై ఐదులో దప్పికొన్న వారులారా నా యొద్దకు రండి, జీవజలం ఇవ్వడానికి అని చెప్పి ఆహ్వానిస్తున్నాడండి. ఇది మొదటిదిగా ఆయనకి సమృద్ధి అయిన నీళ్లు అనుగ్రహించే దేవుడు. యోబు ముప్పై ఆరు ముప్పై ఒకటిలో మరి రెండో మాట ఏంటంటే సమృద్ధి అయిన ఆహారం ఇచ్చే దేవుడు. నీరు సమృద్ధిగా ఇచ్చాడు, ఆహారం కూడా సమృద్ధిగా ఇస్తాడు. శ్రమలో పస్తుండే పరిస్థితి రానివ్వడు. ఆమోసు తొమ్మిది పదమూడులో రాబో దినముల్లో కోయువారు విత్తనము జల్లువారు వారు వెంట వెంటనే వస్తారు, కొండలన్నీ రసధారాలు అయిపోతాయి, సమృద్ధి జీవం ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. వెంట వెంటనే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పాడు. అసంతృప్తి రానియద్దు అంటున్నాడు. నమ్మకంగా ఉన్న వారికి ఆయన మర్చిపోయేవాడు కాదు. అబ్రహాముని కరువులో పోషించాడు. ఇస్సాకు నమ్మకంగా ఉన్నాడు. ఇస్సాకుతో ఏం చెప్పాడు? వెళ్ళిపోతాదంటే కరువు వచ్చేసిందని నువ్వు కదలద్దు, ఇక్కడే ఉండు అని చెప్పి ఆ మాట నమ్మకంగా దేవుని మాట నమ్ముకుని ఆ కరువులోనే తను విత్తనాలు విత్తేటప్పటికి అందరూ ఆశ్చర్యపడే రీతిగా తనకి హండ్రెడ్ పర్సెంట్ మరి పంట వచ్చి తన అందరూ అమ్మో ఈ దేవుడు గొప్పోడని అందరూ గ్రహించే రీతిగా దేవుడు దీవించిన ఇస్సా ఇస్సాకు ఎంతో మౌనంగా సాక్షిగా ఉన్నాడండి. తన గురించి క్లుప్తంగానే ఉంది కానీ చాలా గొప్ప అనుభవాలు ఉన్నాయి. మరి ఎన్నో ఎంతో అద్భుతం దేవుని కొరకు నిలబట్టి చేసి చేయగలిగిన వాడు. తర్వాత ఒకసారట సొంత ప్రయత్నం చేయకూడదు, దేవుని మీద ఆధారపడాలి. కరువులో ఆధారపడ్డాడు, దేవుని మాట ఎంతో విధేయతగా విన్నాడు. అమ్మ దానిలాగానే నేర్చుకున్నాడండి విశ్వాసం ఆ ఇస్సాకు. అయితే ఒక ఒక ఆవిడట నాకు చాలా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుందండి, నేను పదో వంతు నేను ఇవ్వలేదు మీకు చర్చికి, నేను ఇల్లు కట్టుకోవాలి కదా అని అంటే ఆ పాస్టర్ గారు అంట సరే అమ్మా నీ ఇష్టం అని చెప్పేసి కామైపోయాడంట. ప్రభు తర్వాత ఆ పాస్టర్ గారితో మాట్లాడంట, నేను ఎవడ ప్రయత్నం చేయమన్నాడు, నీ ప్రయత్నం ఏంటి తను నిర్ణయం విషయంలో నేను చూసుకుంటాను కదా, నీవు ఇలా చేయి అలా చేయను ఇలా సమ్మతించావు అని గద్దించాడట. కాబట్టి దేవుని చిత్తంకి మనం వ్యతిరేకించకూడదు. ప్రభు ఏం చేయదలుచుకుంటే అది ఒక్కొక్కరి విషయంలో అది సరిగ్గా చేయించుకుంటాడు. అక్కడ మరి ఒక్కొక్కళ్ళు పోషించే దేవుడు. ఆ ప్రవక్త సరపతి విధవరాల దగ్గర ఒక చిన్న అప్పు ఉంటే నాకు నాకు ఇచ్చేయి నేను తింటా అంటాడు. అది ఎందుకు అలా తింటా అన్నాడు? అది తిని అది ఎంత సమృద్ధిగా ఆమెను పోషించడం జరుగుతుంది కదా. అదన్నీ కూడా దేవుని సంకల్పంలో జరిగేదండి. ఆయన దేవు అన్నీ తెలుసు దేవునికి. మన కొట్లలో ధాన్యం సమృద్ధిగా నింపువాడు, కృపా కటాక్షములు సమృద్ధిగా నింపుతాడు. గొప్ప విద్యావంతుడు, డాక్టరేట్ చదివి మూడు డిగ్రీలు సంపాదించాడు, కానీ ఉద్యోగమే రావట్లేదు. ఎందుకంటే తనలో అవిధేయత ఉంది, ఒకలాంటి గర్వం ఉంది, నాకెంత చదువుకున్నా అనే అతిశయం ఉంది. ప్రభుకి అది ఇష్టం లేదు. ఎప్పుడైతే విరిగిన హృదయంతో దేవుణ్ణి హత్తుకుని ఉంటారో వాళ్ళు దీనులుగా వణుకుతారు, దేవుని ప్రార్థిస్తారు. వాళ్ళు సమృద్ధిగా నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఇష్టపడతాడు. ముందు అవసరాలు తీరుస్తాడు. తర్వాత ఎలియాజరు కూడా లాబానుతో ఏమని చెప్పాడు? మా యజమాని మరి తన సొంత ధనవంతుడు అవ్వలేదు, నా దేవుని వల్ల గొప్పవాడు అయ్యాడు, దేవుణ్ణి ఎంత ఉన్న స్థానంలో ఉంచోబెట్టాడు అనే సొంత మరి దేవు దేవుని వలన ధనవంతుడు అయ్యాడని మంచి సాక్ష్యం ఇచ్చాడు. తను గమనించాడు కదండి. మన జీవితాలు ఎందరో గమనిస్తారండి, మనం ఎలా బతుకుతున్నాము. అక్కడ గమని పనివాడికి చెప్పాడు అక్కడ సాక్ష్యం. మరి ఎంతో ఎంత ఆశ్చర్యకరమైన మంచి మాట. దేవుడు ఉన్న స్థలంలో కూర్చోబెడతాడు, సమృద్ధిస్తాడు. మరి వివాహం విషయంలో వెతికే వారికి వాళ్ళు వాళ్ళే వెతుక్కుని వచ్చే పరిస్థితి ఇస్తాడు. మరి దేవుని మీద ఆధారపడటం, ఆయన చిత్తాన్ని గ్రహించడం నేర్చుకుందాం. అదే రీతిగా మూడవదిగా దేవునికి విధేయత కలిగిన వారికి దీవెనలు సమృద్ధిగా ఇస్తాడు. తర్వాత జ్ఞానం ఇస్తాడు. యెషయా ముప్పై మూడు ఆరులో విద్యా జ్ఞానము సమృద్ధిగా ఇచ్చేవాడు ఆయనే. బుద్ధి జ్ఞాన సంపదలు ఆయన ఎందే గుప్తమై ఉన్నాయి కదా. దానియేలు జ్ఞానం ఇచ్చాడు, సొలొమోను గొప్ప జ్ఞానం ఇచ్చాడు, తెలివి వివేకం ఇచ్చాడు. కొలొస్సయులో ఏమన్నాడు? మీరు పైనున్న వాటిని వెతకండి, అన్నీ మీకు ఇస్తానని కూడా ప్రభు చెప్పాడు. అంతేకాదు యోబు మూడు పదిహేనులో ఈ జ్ఞానము భూ సంబంధమైంది కాదు, మనుషుల్లో ఉంటుంది, ప్రేమ తత్వం ఉండదు, పైనుండి వచ్చే జ్ఞానం. రెండు రకాల జ్ఞానం ఉంది ఇక్కడ, భూ సంబంధమైన జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం. ఆ పైనుండి వచ్చే జ్ఞానం ఎంత చక్కగా వర్ణించారండి. అది పవిత్రమైంది, సమాధానకరమైంది, లోబడేది, మృదువైంది, కనికరము మంచి ఫలాలతో నిండింది, పక్షపాతం లేనిది, వేషధారణ లేనిది, మరి సంస్కారంగా మనం బతికేటట్టుగా చేస్తుంది చదువుండి. సమ సమృద్ధిగా ఇచ్చేవాడు ఆయనే. సమూయేలు కూడా సమృద్ధి జ్ఞానంతో ఎదిగాడు. క్రీస్తు కూడా మనుషుల దయలో దేవుని దయలో సమృద్ధిగా ఎదిగాడు. జ్ఞానవంతురాలు ఇల్లు జ్ఞానంతో కట్టుకుంటుంది. స్త్రీలు మరి బుద్ధిహీనత వల్ల ఇల్లు ఇల్లును చక్కబెట్టుకోలేక వాళ్ళు వాళ్ళు మూడులుగా ఉండిపోతారు, చెడిపోద్ది ఇల్లు, బిడ్డలు తెల్లదారైపోతారు, సరైన క్రమం ఉండదు. అది జాగ్రత్త పడాలి. సొలొమోను జ్ఞాన వివేకం గల బుద్ధి కావాలని ప్రార్థిస్తే సమస్తము సమృద్ధిగా ఇచ్చాడు. జ్ఞానము బుద్ధి సమృద్ధిగా ఇచ్చేవాడు ఆయనే. దైవభక్తి అనే ఆస్తి మన బిడ్డలకు ఇవ్వాలండి. మన డబ్బు సంపాదించి కష్టపడి దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి అలా అలా నిర్ మరి స్వార్థంగా ఉండకుండా దైవభక్తి అదే మన విలువైన ఆస్తి. అది చదువు లే ఏది చదువున్నా లేకపోయినా దైవభక్తి అనే సమృద్ధి బిడ్డలకు ఇవ్వడానికి మనం సిద్ధపడాలి. దేవుని నుండి సమృద్ధి జ్ఞానం పొందగలము. ఇరవై ముప్పై మూడు ఆరులో ఐదవది సత్య సమాధానం సమృద్ధిగా ఇచ్చేవాడు. సమాధానం అంటే ఎంతో విలువైందండి. అది లేక ఈ జీవితం అంతా, మన ప్రపంచం అంతా చాలా చెదిరిపోతుంది. సమాధానకర్త, సమాధాన అధిపతి దేవుడు. ఆయన మరి ఏదైనా పుస్తకం రాస్తే గ్రంథకర్త అంటాడు కాబట్టి సమాధానానికి కర్త ఆయన, ఆయనకే పేరుంది. దేవునికి ఇష్టమైంది మనుషులకు సమాధానం. ఆయన క్రీస్తు పుట్టినప్పుడు మరి దూతలు చెప్పిన మాటల్లో అదే ఉంది కదా, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం ఇచ్చే దేవుడు. అందరికీ అవసరమే సమాధానము. కీర్తనలు ముప్పై ఆరు ఆరులో ఆరవదిగా మందిరములో ఉండేవారికి మహింపరిచే వారి మహింపరిచే వారికి అది చక్కటి మహి మందిర దీవెనలు ఇస్తాడు. అక్కడ ఆ విడుదల, క్షేమము, సుఖశాంతులు సమృద్ధిగా ఇచ్చేవాడు. మందిరములో మనకు మహిమపరిచే వారికి ఆయన ఎంతో క్షేమం ఇస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి ఆరవదిగా. ఏడవది ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవైలో తీతు పత్రిక అనుకుంటాను, యేసుక్రీస్తు ఆత్మ సమృద్ధిగా మన వల్ల మన జీవితాల్లో ఉండాలి. దేవుని యొక్క ఆత్మ మనకు సమృద్ధిగా ఉండటం కావాలి. ఈ అనుభవంలో మనం ఎంతగానో మరి దేవునికి మరి హత్తుకుని ఉండాలి. దయ్యపు ఆత్మ ఉంటుంది, పిరికిల ఆత్మ ఉంటుంది, ఆ దాంతో నింపుకోకూడదు. దేవుని ఆత్మ నుండే పైనుండి మనం మరి మరి సమృద్ధిగా మేడగదిలో సమృద్ధిని ఆత్మ ఇచ్చాడు కదా. మరి ఏలీమాకు కూడా ఎలీషాకు కూడా ఇవ్వడానికి తనకు ప్రభు చిత్తంలో అందుకున్నాడు, ఆత్మతో నింపబడ్డాడు. డబుల్ పోర్షన్ మరి అద్భుతాలు చేయగలిగాడు. దేవుని ఆత్మ మనకు కావాలి. దైవాత్మ మన సమృద్ధినిచ్చే ఆత్మ. మళ్ళీ ఒకసారి ఇవన్నీ క్లుప్తమైన ప్రసంగంలో సమీక్షించుకుందాం. సమృద్ధి గల నీరిచ్చే దేవుడు, సమృద్ధి గల ఆహారం ఇచ్చే దేవుడు, సమృద్ధిగా ధాన్యం సంపాదించుకునే కృపనిచ్చే దేవుడు, సమృద్ధి గల బుద్ధి జ్ఞానం ఇచ్చే దేవుడు, సమృద్ధి గల సమాధానం ఇచ్చే దేవుడు, సమృద్ధి గల మందిరపు మేలుతో సమృద్ధితో నింపే దేవుడు, తర్వాత చివరిగా సమృద్ధి అయిన దేవుని ఆత్మ మనకిచ్చే దేవుడు. ఆత్మ లేనివాడు దేవుడు కాదు. వెలిగించు యేసు ప్రభు ఆత్మ దీపమును అని మనం పాడుకోవాలండి. లెమ్ము తేజరిల్లెము, యెహోవా మహిమ నీపై వచ్చింది అని మనం అనుకుని ఆయన శక్తితో, ఆయన ఆత్మతో మనం మంచి విశ్వాసంగా యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగేదము మనమందరమును, ఆయన సేవను ఏకమై సదా చేసేదము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతుము. యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగేదము. మన విశ్వాసంతో మన విశ్వాస జీవితం, విశ్వాస యాత్రను అంతవరకు నిత్యత్వం వరకు ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, రోజువారీ తలంపులు జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రభు వైపు చూస్తూ సాగిపోదాం. మరి ఎవరు రెస్పాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా బహు నమ్మకంగా మీరందరూ ఏదో ఒక టైంలో వింటారని, ఈ చిన్న తలంపు హృదయంలో పనిచేయాలని ప్రార్థిస్తూ మీకు అందిస్తున్నానండి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.